గ్రంథం 28వ అధ్యాయం, త్వర త్వరగా 28వ అధ్యాయం 17వ వచనం. నీ సౌందర్యము చూచుకొని నీవు గర్వించిన వాడవై, నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానము చెరుపుకుంటివి. కావున నేను నిన్ను నేలను పడవేసెదను. దొరకలేదా? 28వ అధ్యాయం 17వ వచనం. ఎవరు సౌందర్యం? ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నారు? మంచి కెరూబు, మంచి జ్ఞానవంతుడు, మంచి సౌందర్యవంతుడు, మంచి తేజస్సు కలిగిన వాడు. వీడేం చేస్తున్నాడంటే తన సౌందర్యం చూసుకొని గర్వించాడంట. ఈరోజు చాలామంది సౌందర్యం చూసుకొని గర్వం. వాళ్ళకి ఎలాంటి సౌందర్య గర్వం అని అంటే, కొంతమందికి ఆత్మీయ సౌందర్యం ఎక్కువ. ఎలాగంటే, నేనున్న మట్టుకు నా సౌందర్యం గొప్పది, నేను చేస్తున్న భక్తి నాకు సౌందర్యాన్ని ఇచ్చింది, ఇదే నిజమైన సౌందర్యం.